Hi guys, welcome to my channel Bangkok muchatlu. గోంగూర పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం అండి? చాలా బాగుంటుంది కదా పచ్చడి అయితే, పుల్ల పుల్లగా. ఈరోజు నేను పండు మిర్చి చేసి ఆ పచ్చడిని చేస్తున్నాను. పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. దీనికోసమైతే ఫ్రెష్ గోంగూరను తీసుకుని బాగా వాష్ చేసిన తర్వాత ఇలాగా ఆరబెట్టుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా డ్రైగా అయిపోవాలి. Bangkokలో గోంగూర చాలా బాగా దొరుకుతుంది. కాకపోతే ఆకులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, లేతగానే ఉంటాయి. పచ్చడికైతే ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు. కానీ పప్పు అది చేసుకున్నప్పుడు మాత్రం నేను తోటకూర కట్ చేసినట్టు కట్ చేసి వేస్తుంటాను. అలా అయితేనే బాగా ఉడుకుతుంది పప్పుతో పాటు గోంగూర. గోంగూర పచ్చడి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా పండు మిర్చి వేసి చేశారనుకోండి పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను చేసే పచ్చడి ఇది నిల్వ పచ్చడి. ఇలా పచ్చడిని నిల్వ చేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడిని తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇండియా నుండి తెచ్చుకున్న పచ్చళ్ళన్నీ అయిపోయాయి. ఎప్పుడైనా పచ్చడి తినాలనిపిస్తే ఇలా అప్పటికప్పుడు చేసుకోవడం కానీ ఇలా నిల్వ పచ్చడి కానీ చేసి పెట్టుకుంటాము. గోంగూర పచ్చడి చేసుకుంటే 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఇలా పండుమిర్చి వేసి చేసుకుంటే ఇది ఒక 2-3 మంత్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. అందుకని నేను ఇలా గోంగూర వేసి పండుమిర్చితో పచ్చడి చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి చూస్తారా ఎంత టెంప్టింగ్గా ఉంది, నిజంగా చాలా టేస్టీగా ఉంది. పుల్ల పుల్లగా కారం కారంగా. ఇదే రైస్ని కొంచెం తాలింపు వేసుకుని పులిహోరలాగా చేసుకుంటే గోంగూర పులిహోరలాగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇది ఈ రైస్ కలుపుకొని తింటున్నప్పుడైతే అలా అనిపించింది. కొంచెం పల్లీలు వేసుకొని పులిహోర వేసుకున్నట్టు తాలింపు వేసుకుంటే ఇంకా చింతపండు అవేమి యాడ్ చేయని అవసరం లేదు, జస్ట్ తాలింపు వేసుకుంటే చాలు. గోంగూర పులిహోర టేస్ట్లా ఉంటుంది, చాలా బాగుంది. గోంగూర పండుమిర్చి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. దీనికోసం అయితే ఫ్రెష్గా ఉన్న పండుమిర్చిని తీసుకోవాలి. ఇలాగా ఇవి అంత కారంగా ఉండవు. Bangkokలో ఈ పండుమిర్చి కూడా చాలా బాగా దొరుకుతాయి. వీటిని బాగా వాష్ చేసుకుని గోంగూరతో పాటు ఇలాగ ఆరబెట్టుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా టిష్యూ పేపర్తో కానీ ఒక క్లాత్తో కానీ తుడుచుకోవాలి. వీటిని తొడిమలతోనే వాష్ చేసుకోవాలి. లేదంటే కడిగినప్పుడు వాటర్ అంతా తొడిమలు తీసారనుకోండి లోపలికి వాటర్ వెళ్ళిపోతాయి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. నేను ఇక్కడ పావు కేజీ పండుమిర్చికి ఒక 2 పెద్ద సైజు కట్టలు గోంగూర అయితే తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయింది. తుడుచుకున్న తర్వాత కూడా కొంతసేపు ఆరబెట్టుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆరిన గోంగూరను కూడా కొంచెం వేయించుకోవాలి. తడి ఏమీ లేకుండా నిలువ పచ్చడి కాబట్టి కొంచెం గోంగూరని ఇలాగ వేయించుకోవాలి. కొంచెం వాటర్ ఉంటే ఇలా వేయించడం వల్ల వాటర్ అంతా డ్రై అయిపోతుంది. గోంగూరలో వచ్చే వాటర్ కూడా లేకుండా డ్రై అయిపోయినట్టు వీటిని వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు వేయించుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. పుల్ల గోంగూర కాకపోతే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న గోంగూర చాలా పుల్లగా ఉంది, అందుకే పావు కేజీ మిర్చికి ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని బాగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఈ పౌడర్కి ఒక స్పూన్ జీలకర్ర, 1-2 స్పూన్లు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. గోంగూర పచ్చడికి ఈ జీలకర్ర వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఒక 2 స్పూన్ల వరకు మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మళ్ళీ ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. నిల్వ పచ్చడికైతే ఈ చింతపండు, మెంతులు, జీలకర్రను యాడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకుంటాం కదా రోటి పచ్చళ్ళకైతే ఇవేం అవసరం లేదు. ఈ పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గోంగూర ఆకులు కూడా చూద్దాం. ఇంకా కొంచెం బాగా వేగాలి. గోంగూరలో వచ్చే వాటర్ కూడా ఉండకూడదు. నిల్వ పచ్చడికి ఇలాగే చేసుకోవాలి. లేత ఆకులు గోంగూర అయితే ఇలా ఉడికిన వెంటనే మ్యాష్లా అయిపోతాయి కదా. ఇవి చూసారా ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో, అందుకని వీటిని మిక్సీ చేయాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పౌడర్లోకి చింతపండు, సాల్ట్ పౌడర్లోకి కట్ చేసుకున్న పండుమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఈ గోంగూర ఆకులు కూడా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుని ఆరనివ్వాలి. వేడివేడిగా వేయకూడదు. ఇలాగ ఒక ప్లేట్లో తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఈ లోపల ఈ పండుమిర్చిని మిక్సీ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా పచ్చళ్ళు చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. మనకు పచ్చడి అనేది వస్తే చాలు, ఎక్కడ ఉన్నా సరే చేసుకోవచ్చు. ఇలాగా ఒకేసారి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ చేయలేం కాబట్టి కొంచెం కొంచెం క్వాంటిటీస్ ఇలా పావు కేజీ అలా చేసి పెట్టుకుంటే చాలు, ఒక నెల రోజులైనా వస్తుంది. ఇలాగ పండుమిర్చిని మిక్సీ చేసుకున్న తర్వాత ఒలుచుకున్న వెల్లుల్లిపాయని పెద్దది తీసుకోవాలి, ఒక పెద్ద వెల్లుల్లి, దానిని కూడా మిక్సీ చేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల గోంగూర పచ్చడికి మంచి టేస్టీ కాకుండా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది తినేటప్పుడు పచ్చడి. జస్ట్ ఒక పల్సిస్తే చాలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గోంగూర చూసారా, ఇంత ఆయిల్లో వేయించినా సరే ఆకులు ఎలా ఉన్నాయో. అందుకనే దీన్ని ఒక్కసారి జస్ట్ ఇలాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా చేయకూడదు. ఇండియాలో గోంగూర పచ్చడి చేసినప్పుడు అయితే మేము ఉడికించినప్పుడు అవి మ్యాష్ అయిపోతాయి. ఇలా మిక్సీలో వేసి చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి, గోంగూర పండుమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మంచిగా తాలింపు వేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నా పర్లేదు, లేదంటే కొంచెం కొంచెమని వేసుకోవచ్చు. నేను కొంచెం క్వాంటిటీ చేశాను కాబట్టి నేను అంతా ఒకేసారి వేసేస్తాను. నాకు ఈ పచ్చడి ఒక 1 వీక్ అయితే వస్తుంది. కరెక్ట్గా పావు కేజీ పండుమిర్చికి గోంగూర అయితే కరెక్ట్గా సరిపోయింది. వెల్లుల్లి చూసారా అక్కడక్కడ కనిపిస్తున్నాయి, అలా మిక్సీ చేసుకోవాలి. కొంచెం చేసుకుంటే సరిపోతుంది. పండుమిర్చి గోంగూర అంతా బాగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు గోంగూర వేయించిన ప్యాన్లోనే తాలింపు వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి, పచ్చడి కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిని కూడా దీన్ని దంచుకుని వేసుకోవాలి. ఈ తాలింపులు వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ అయితే చాలా బాగా పడుతుంది పచ్చడికి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర, మినపప్పుని ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకోవాలి.
వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. Bangkok లో ఇండియన్ స్టోర్స్లో అస్సలు కరివేపాకు దొరకటం లేదు, అందుకనే కొంచెం కొంచెం వాడుకోవాల్సి వస్తుంది. ఇలాగ పచ్చళ్ళు చేసినప్పుడు మాత్రం కరివేపాకు లేకుండా తాలింపు వేస్తే అస్సలు బాగోదు. అవన్నీ చూసుకునే నేను పచ్చళ్ళు అవి చేస్తాను. ఇప్పుడు ఈ పచ్చడిని యాడ్ చేసేసుకోవాలి తాలింపుకి. తాలింపు వేసిన వెంటనే కొంచెం పోపు చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడిని యాడ్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్ అంతటినీ పీల్చేసుకుంటుంది. అంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి 2-3 నెలల దాకా స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టినా ఉంటుంది, ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు. గోంగూర పండు మిర్చి పచ్చడి అయితే చూసారా ఎంత బాగుందో. ఇలా వేడివేడి అన్నంతో చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. ఈ పచ్చడిని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని తాలింపు అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక బౌల్కి తీసేసుకోవడమే. చల్లారిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకోకూడదు. పచ్చడంతా తీసేసుకొని కొంచెం ప్యాన్లో ఉంచుకోవాలి. ఎలా ఉందో టేస్ట్ చేయాలి. ప్యాన్లో కలుపుకున్న రైస్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో పచ్చడి కలుపుకుని తిన్న టేస్ట్కి ఇలా ప్యాన్లో కలుపుకున్న టేస్ట్కి అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. రెడీగా ఉంటే ఈ పచ్చడి చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. గోంగూర పండుమిర్చి పచ్చడి, నిల్వ పచ్చడి ఇది. పచ్చడి పైన ఇలా వేయడానికి కొంచెం తాలింపునైతే సపరేట్ చేశాను. ఇలా వేసుకుని తింటే బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగుంది పచ్చడి. టేస్ట్ ఎలా ఉందో కూడా చూడాలి. ప్యాన్లో ఉన్న పచ్చడిలోకి ఇలా వేడివేడిగా రైస్ వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోకూడదు, పచ్చడి టేస్ట్ తెలీదు. ఉప్పు కారం సరిపోయిందా లేదో ఇప్పుడే తెలుస్తుంది. ఇలా వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు వేడిగా ఉన్నాయి, కాలుతుంది.
ఇలా ప్యాన్లో అన్నం కలుపుకుంటే పచ్చడి బాగా కలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి చేసినప్పుడు కానీ ఎవరికైనా ఇలా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడిగా ఉంది. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పచ్చడి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంది. స్పైసీనెస్ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్పైసీగానే చేస్తాను. పచ్చడి ఎలా ఉందో మా బాబుకు టేస్ట్ చూపిస్తాను. సూపర్ అంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్, గోంగూర పండు మిర్చి పచ్చడిని ఎలా చేయాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.